నమస్కారం అమ్మా, బాగున్నారా?
హా, బాగున్నామండి.
అమ్మా, నా పేరు రమేష్, నేను తెలుగుదేశం పార్టీ నుండి వచ్చాను. మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఎలాంటి అభివృద్ధి, సంక్షేమం అమలు చేసిందో మీకు చెప్పడానికి వచ్చాను. గత ప్రభుత్వం చేసిన గాయాల్ని రూపుమాపుతూ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపిస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం. సూపర్ 6 పేరిట చేసిన వాగ్దానాల్లో భాగంగా ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. 16,347 పోస్టులతో మెగా డిఎస్సి ఫైలుపై తొలి సంతకం చేసి నిరుద్యోగుల కళ్లల్లో ఆనందాలు నింపారు. గూగుల్, టీసీఎస్, రిలయన్స్ వంటి అనేక కంపెనీలు ఏడాది కాలంలోనే 9,50,000 కోట్ల రూపాయల పెట్టుబడులకు ముందుకు వచ్చాయి. ఈ ఒప్పందాల వల్ల 8.5 లక్షల మంది యువతకు ఉద్యోగాల కల్పన జరగనుంది. తద్వారా యువతకు 20 లక్షల ఉద్యోగాలిచ్చే హామీ వైపు తొలి అడుగు వేశారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధులు విడుదల చేయనున్నారు. వృద్ధుల కళ్లల్లో వెలుగులు నింపుతూ 3,000 రూపాయల పెన్షన్ను 4,000 చేశారు. రాష్ట్రంలో 65 లక్షల మందికి పైగా లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందుతున్నాయి. దీనికోసం ఏటా 33,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఆటంకాలను, ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తూ సూపర్ 6 లో ఒక్కో హామీని నెరవేరుస్తూనే రాష్ట్రాభివృద్ధికి పాటుపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. కూటమి సమన్వయంతో ఒక్కో ఇటుకను పేర్చుతూ రాష్ట్రాన్ని నిలబెడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలనలో రాష్ట్రం తొలి అడుగు వేసింది. విధ్వంసం నుండి కోలుకొని వికాసం వైపు ప్రయాణిస్తుంది. ఇది మీరెన్నుకున్న ప్రభుత్వం అమ్మా, అందుకే ఎంతో బాధ్యతగా ఇవన్నీ మీకు చెబుతున్నాం. ఈ ఏడాది కాలంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారు. దేశంలోనే తొలిసారిగా వాట్సాప్ గవర్నెన్స్ ను మన ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్లాల్సిన పని లేకుండానే వాట్సాప్ ద్వారానే మీ పనులన్నీ జరిగిపోతాయమ్మా. ప్రజల సౌలభ్యం కోసం ఇలాంటి అనేక సేవలను మన చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. మీ సమయాన్ని కేటాయించినందుకు చాలా thanks అమ్మా. వెళ్ళొస్తాం.